వేదవతి ఒంటరిగా కూర్చుని ఉంటుంది. అప్పుడు అక్షయ వేదవతి దగ్గరకు వెళ్ళి నానమ్మ అని పిలవటంతో, నువ్వు నానమ్మ అని పిలవద్దు, ఇంటికి వచ్చిన కొత్తల్లో పెద్దమ్మగారు అని ఆయన్ను పెద్దయ్య గారు అని ఎలా పిలిచేదానివో అలాగే పిలువు అని వేదవతి అక్షయకు చెప్తూ ఉంటుంది. అప్పుడే సుజాత వచ్చి వేదవతి ప్రసాదరావు ఎక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక వేదవతి కోపంగా సుజాత వైపు చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కుటుంబ సభ్యులంతా కూడా వస్తారు. అప్పుడు అవని, అక్క ఎందుకు మామయ్యను పేరు పెట్టి పిలుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఈ పెద్ద ఆవిడ అక్షయ తనని నానమ్మ అని పిలవకూడదంట, మామయ్యను తాతయ్య అని పిలవకూడదంట, పెద్దమ్మ గారు పెద్దయ్య గారు అని అక్షయ్తో పిలవమని చెప్తుంది అని సుజాత చెప్తూ ఉంటుంది. అవును, అక్షయ అలాగే పిలవాలి, అక్షయ్ మొహం చూస్తుంటేనే కంపరం వేస్తుంది అని వేదవతి అంటుంది. వేద నీకేమైంది అని చెప్పి ప్రసాదరావు అంటాడు. ఇంటికి పట్టిన శని ఎప్పుడు వదిలిపోతుందా అనిపిస్తుంది, అక్షయ్ ఇంటి నుంచి ఎప్పుడు వెళ్ళిపోతే అప్పుడు శని వదిలిపోతుంది అనిపిస్తుంది అని వేదవతి కోపంగా అంటూ ఉంటుంది. ఇక దాంతో ప్రసాదరావు కోపంగా వేదవతి చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. ఇక కుటుంబ సభ్యులంతా కూడా షాక్లో ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.